ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ ట్రెడిషన్ చాలా పాత ఆచారాలతో మిక్స్ అయి ఉంది. ఒకటి సోలింగ్. ఇందులో పేదవాళ్ళు ఆల్ సెయింట్స్ డే రోజున ఇంటింటికి వెళ్ళి చనిపోయిన వారి కోసం ప్రార్థనలు చేస్తామని చెప్పి దానికి బదులుగా ఫుడ్ అడిగేవాళ్ళు. ఇంకొకటి స్కాట్లాండ్లో గైజింగ్. ఇందులో చిన్నపిల్లలు కాస్ట్యూమ్స్ వేసుకొని ఒక చిన్న పాట పాడడము, జోక్ చెక్కడమో చేసేవాళ్ళు. అంటే ట్రిక్ చేసి ట్రీట్ తీసుకునేవాళ్ళు. ఈ ట్రెడిషన్స్ అన్నీ అమెరికాకు వచ్చిన వలసదారుల ద్వారా కలిసిపోయి మనం ఈరోజు చూస్తున్న ట్రిక్ ఆర్ ట్రీట్ ప్రాక్టీస్గా మారాయి. హాలోవీన్ రోజు రాత్రి టీనేజర్లు చేసే అల్లరి పనుల్ని కట్టడి చేయడానికి మరియు చిన్న చిన్న డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా పాపులర్ అయింది. యంగ్స్టర్స్ చేసే ట్రబుల్ని కంట్రోల్ చేయడానికి అమెరికాలోని కమ్యూనిటీలు ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ని బాగా ప్రోత్సహించాయి. అక్కడి నుండి ఈ హాలోవీన్ పాపులారిటీ విస్తృతంగా పెరిగింది. ఈరోజు ఇది ఒక హ్యూజ్ బిజినెస్. ఒక్క యునైటెడ్ స్టేట్స్లోనే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ హాలోవీన్ కోసం చేసే ఖర్చు రికార్డు స్థాయిలో పదమూడు పాయింట్ ఒక బిలియన్ యుఎస్ డాలర్లు ఉంటుందని అంచనా.